Hello guys, welcome back to my channel. So ఇది డే 2 అనమాట. నెక్స్ట్ డే హాస్పిటల్లో అడ్మిట్ చేసిన తర్వాత నెక్స్ట్ డే చాలా అసలు నిద్రే లేదు. సో అరౌండ్ 6 o'clockకి అట్లా వాళ్ళే వచ్చి లేపారనమాట. డ్యూటీ డాక్టర్స్ ఉంటారు కదా అక్కడ, సో వాళ్ళే వచ్చి లేపారు. కొంచెం బయట వర్షం పడేలా ఉంది. మా మమ్మీ పాపం 5కే వెళ్ళిపోయారు ఇంటికి. వెళ్ళి ఇంకా గుడికి వెళ్ళి వస్తానన్నారనమాట. రవలి కోసం ఏదో చేస్తున్నారు, లైక్ మొక్కుకున్నారు 45 డేస్ ఇట్లా రోజు గుడికెళ్ళి ప్రదక్షిణాలు చేయాలన్నమాట అలా అనుకున్నారు. సో ఇవాళ మార్నింగ్ 5కే లేచి వెళ్ళారనమాట, గుడికెళ్ళి వస్తారు. సో నేను ఒకదాన్నే ఉన్నా. వచ్చి కొంచెం రవలిని ఫ్రెష్ అవ్వమన్నారు. అది ఫ్రెష్ అవ్వడానికైతే వెళ్ళింది. నేనైతే అటు ఇటు తిరుగుతున్నాను అనమాట. ఫుల్ బ్లోట్ అయిపోయింది నైట్, అసలు నిద్ర లేదు ఏం లేదు అట్లా. అందుకని కొంచెం గ్యాస్ పట్టేసిందని అటు ఇటు తిరుగుతూ ఉన్నారు రవలి వచ్చేదాకా. వాళ్ళే మనకు ఒక డ్రెస్ ప్రొవైడ్ చేస్తారు కదా, సో ఆ డ్రెస్సే వేసుకోవాలి. ఇక్కడ ఇంకా బీపీ అట్లాంటివి చెకప్ అయితే చేస్తున్నారనమాట. భలే ఇచ్చారు చక్కగా న్యూస్ పేపర్ చదువుకోవడానికి.
చెవు ఆపరేషన్ అంటే తీస్తారు.
మాయిశ్చరైజర్ ఏవా?
తెచ్చుకున్నావా?
నీ బ్యాగ్లో ఉంటుందిగా.
నేను తీసుకురాలా.
నీ హ్యాండ్ బ్యాగ్లో ఉంటుంది ఎప్పుడు.
ఆహా, హ్యాండ్ బ్యాగ్లో ఉండదు మాయిశ్చరైజర్ ఎప్పుడు.
స్కిన్ కేర్ బ్యాగ్ తీసుకెళ్ళట్లేదా?
ఏంటి హాస్పిటల్కి కూడా స్కిన్ కేర్ బ్యాగ్ తెస్తానా?
చెప్పా.
ఈమె ఇప్పుడే స్నానం చేసింది, ఇప్పుడు ఇది పెడతారు సెలైన్.
నా జుట్టు
ఆకలేయట్లేదా? ఏం కాదులే రౌలి, పెరిగిపోయిద్ది. కానీ ఆకలేయట్లేదా?
దాహంగా ఉంది కానీ తాగకూడదంట.
అంజలి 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 ఉంటుంది అలా ఉన్నా ఎద్దులాగా. మమ్మీ గుడికి వెళ్ళొచ్చిద్దంట.
ఎలా ఉందో సింహాచలం వచ్చిందా రాలేదా?
రౌలికి భయం వేస్తుంది గైస్. కాలంటే చూడండి ఆమె కళ్ళు
నిద్ర లేక
ఎద్దులా పడుకున్నాం, మాకే ఇంకా నిద్ర లేదు. మేము పడుకునేప్పటికి 2 అయింది. మా మరిదికి ఆపరేషన్ సార్. రాజా
రాజా.
యాక్చువల్లీ హెయిర్ అంతా పైన పెట్టేయమన్నారు అనమాట. కొంచెం క్లిప్ లాంటిది లేకపోతే జడ వేయమన్నారు. సో ఇక్కడ ఒక్క సైడ్కి వేయమన్నారు, ఎందుకంటే మనకి జరిగేది లెఫ్ట్ సైడ్ కదా ఆపరేషన్. సో మొత్తం హెయిర్ అంతా రైట్ సైడ్కి చుట్టి పెట్టేయమన్నారనమాట. నేనేమో ఫస్ట్ జడేసాను, కానీ అది నిలబడలేదు. ఫ్యాన్కి చిన్న చిన్న బేబీ హెయిర్ ఉంటుంది కదా, అదంతా వచ్చేసింది అనమాట. నేను ముందే చెప్పాను టిక్ టిక్స్ పెడతాను లేకపోతే పక్క పిన్నిస్ పెడతానంటే మా చెల్లి భయపడిపోయింది. ఆ టిక్ టిక్లు అవి అందులో కలిసిపోయి ఆపరేషన్ చేసేస్తారు చాలా వీడియోస్లో చూసా అని. అట్లేం జరగదు, ఆ బేబీ హెయిర్ కొంచెం సెటిల్ డౌన్ అవుతుందంటే వద్దంటే వద్దనింది. సో ఫైనల్గా అయితే కొంచెం టైట్గా వేసినా కూడా జడ లూజ్ అయిపోయింది అనమాట. కానీ ఎట్లాగొట్లా అయితే వేసాను, కానీ వచ్చేసింది. మళ్ళీ ఇంకా వెళ్ళేటప్పుడు ఆ డాక్టర్ <laughs> ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళినప్పుడు తిట్టారంట, అంటే ఆ నర్స్ని వాళ్ళని, ఏంటిది ఏం పెట్టకుండా హెయిర్ పడిపోతుంది అంటే మళ్ళీ మా మమ్మీ 2 పక్క పినిస్లు ఇచ్చి పంపించింది. నేను ముందే చెప్పాను అట్లా పెట్టుకో కొంచెం సెటిల్డ్గా ఉంటుంది హెయిర్ అని చెప్పి. సో వద్దంటే వద్దనింది. ఎట్లాగొట్లా సైడ్కి వేశాను కానీ అయినా వచ్చేస్తుందని చెప్పి ఇంకా మొత్తం చుట్టేసి పైన క్లిప్ పెట్టేశాను. లోపల ఇద్దరికీ టెన్షన్గా ఉండింది. నేను అసలు ఏది బయటికి ఎక్స్పోజే చేయను, టెన్షన్ ఉన్నా బాధగా ఉన్నా ఏదైనా అసలు బయటికి తెలియని అనమాట ఇంకొక పర్సన్కి. సో ఇక్కడైతే దానికి మొత్తం జడ వేసేసి రెడీగా ఉందన్నమాట. ఇంకా మేము తినడానికి వచ్చాము. మా మమ్మీ కూడా తీసుకెళ్ళడానికి ఫుల్ నీరసంగా ఉంది నిద్ర లేకపోవడం వల్ల, ఇంకా తినకపోతే ఇంక అంతే నా సంగతి. సో మా మమ్మీకి టిఫిన్ తీసుకొని వచ్చాను, ఇడ్లీ. రవలి అని అయితే ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్ళిపోయారు. నేను ఎక్కువ క్లిప్స్ ఏం యాడ్ చేయట్లేదు, ఎంత అవసరమో అంతగానే చూపిస్తున్నాను. మా మమ్మీకి టీ తీసుకొచ్చాను. మార్నింగ్ టీ ఆర్ కాఫీ తాగే అలవాటు ఉంది నాకు. మార్నింగ్ నేను అలవాటు మానేసుకున్నా, బట్ మా మమ్మీకి కంపెనీ ఇద్దామని చెప్పి ఇంకా కిందే హాస్పిటల్లో క్యాంటీన్ ఉంటుందన్నమాట, అక్కడే కాఫీ తీసుకొని వచ్చాను మా మమ్మీకి కూడా. సో ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము. అప్పటికే 1.5 అవర్ అయిపోయింది. మా మమ్మీ అయితే అటు ఇటు తిరుగుతూనే ఉంది, ఎప్పుడు వస్తుందా ఏంటా అని చెప్పి. సో ఫైనల్గా 1.5 అవర్ తర్వాత సక్సెస్ఫుల్గా సర్జరీ అయితే జరిగిందనమాట. బయటేమో వర్షం పడేలాగా ఉంది. సో లోపలేమో టెన్షన్ టెన్షన్గా ఉంది. మా అమ్మ అప్పటికే పాపం చాలాసార్లు ఏడ్చేసింది, ఎట్లా చేస్తారో ఏంటో భయం ఉంటుంది కదా, ఎంత చిన్న సర్జరీ అయినా పెద్ద సర్జరీ అయినా మన పేరెంట్స్కి చాలా భయం ఉంటుంది మనల్ని అలా చూడాలి అంటే. సో ఇంకా 1.5 అవర్ తర్వాత రవలిని ఇలా తీసుకొచ్చారనమాట. ఇంకా మా మమ్మీ చూడగానే ఇంకా బర్స్ట్ అవుట్ అయిపోయింది, ఇంకా ఫుల్ ఏడ్చేసింది దాన్ని అట్లా చూసి. నాకు కూడా స్టార్టింగ్ భయం వేసింది అలా చూడగానే, ఏంటి చిన్న సర్జరీ అన్నారు కదా అని చెప్పి. కానీ అలా బ్యాండేజ్ చేశారనమాట. మా మమ్మీ ఏడవగానే నాకు కూడా లోపల ఒక కైండ్ ఆఫ్ టెన్షన్, కొంచెం కైండ్ ఆఫ్ బాధ అనిపించింది దాన్ని అట్లా చూస్తే. కానీ ఇంకా నేను కూడా అలా అయిపోయాను అనుకోండి, మా మమ్మీ ఇంకా ఇంకా ఏడ్చేస్తారు. సో కొంచెం రాజు ధైర్యం చెప్తారు అనమాట, ఏం కాదులేండి ఆంటీ అని చెప్పేసి. ఇంకా అయినా మా మమ్మీ ఆపుతారా అస్సలకే లేదు. ఒకటేమో ఎవ్వరు లేరని ఒక బాధ, ఎందుకంటే మా మమ్మీ ఎవ్వరు హాస్పిటల్లో ఉన్నా ఒక్క పూటైనా క్యారేజ్ పంపిస్తుంది అనమాట మా మమ్మీ కానీ మా అమ్మమ్మ కానీ, వాళ్ళకి అలవాటు. సో మేము ఏంటంటే 2 డేస్ బయటే తిన్నాము, ఎవ్వరు రాలేదని బాధ ఒకటి.
హాయ్ గైస్, సో ఇప్పుడే ఇంటికి వచ్చామన్నమాట. చెప్పాను కదా దీపక్ వచ్చింది, సో అందుకని మేము ఫ్రెష్ అయ్యి ఇప్పుడైతే భోజనానికి తీసుకెళ్తాము. ఆల్మోస్ట్ 11:30 అయిపోయింది. మేము స్నానం చేసి ఇంకా బట్టలు అవన్నీ వేసి భోజనం తీసుకెళ్ళేపటికి ఎలాగో 12:30 1 అవుతుందన్నమాట. సో ఇప్పుడైతే మేము ఫ్రెష్ అయిపోతాం. ఫాస్ట్గానే వెళ్ళాలి, ఎందుకంటే మా మమ్మీ పొద్దున్న టిఫిన్ తీసుకెళ్ళాం కానీ అస్సలు తినలేదు, అక్కడే పెట్టేసింది. సో మేబీ ఆకలి మీద ఉండొచ్చు, సో తీసుకెళ్ళాలి. సర్జరీ అయితే బాగానే జరిగింది. ఇక్కడ హెయిర్ తీసారంట మళ్ళీ, సో దానికి ఎక్కువ ఫీల్ అవుతుంది మా చెల్లి. ఇంకా మత్తు వదలలేదు కదా, సో మత్తు వదిలిన తర్వాత కొంచెం పెయిన్ తెలుస్తుంది. యా.
నేను ట్రై చేస్తాను డీటెయిల్స్ ఏమైనా కవర్ చేయడానికి, ఓకేనా గైస్? ఇప్పుడే ఫ్రెష్ అయ్యి మేమైతే బయలుదేరిపోతున్నాము. ఇంకా తినలేదన్నమాట, తినాలి. సో ప్లీజ్, అసలు ఫుల్ టైర్డ్ ఉండింది, అస్సలు నిద్రలేదు రాత్రంతా. కింద పడుకోవడం కదా, పిచ్చ దోమలు ఏమో ఏం కుట్టినాయో తెలియట్లా, అసలు నిద్రలేదు, చాలా టైర్డ్గా ఉందన్నమాట. రాజా నేను తీస్తా ఆగురా, రాజా నేను తీస్తా ఆగు. Thanks రాజా, అప్పుడప్పుడు రాజా అట్లా హెల్ప్ చేస్తూ ఉంటాడు నాకు. సో యా, యాక్చువల్లీ వర్షం పడుతుంది ఎండ వస్తుంది, వర్షం పడుతుంది ఎండ వస్తుంది, చిరాకు వస్తుంది. అందుకే బట్టలను తీసేసి లోపలేసేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం, మేము తినాలి. మా మమ్మీ వాళ్ళకి అక్కర్లేదంట, రవలి వాళ్ళ ఆఫీస్ వాళ్ళు వస్తున్నారు. సో వాళ్ళే లంచ్ తీసుకొస్తా అన్నారు అని చెప్పింది. సో మేము తినేసి రవలికి అయితే ఇడ్లీ తీసుకెళ్తాము. ప్రస్తుతానికి తినొచ్చని అన్నారంట డాక్టరు, because కొన్ని వాటర్ పట్టించిన తర్వాత వామిటింగ్ ఏం అవ్వలేదు కాబట్టి తినొచ్చు అన్నారు. అందుకే ఇప్పుడు మేమైతే ఇడ్లీ తీసుకెళ్తాము. Thank you. కంచమితా హాయ్ చెప్పు.
హాయ్ అన్యేషయో.
యాషయో. బాయ్ గైస్, ఈ వీడియో కంటిన్యూ చేస్తాను.
సో మా మమ్మీ వాళ్ళకి లంచ్ ఆల్రెడీ తెప్పించేశారు. సో మేమైతే సాంబార్ రైస్ తిందామని చెప్పి దగ్గరలో ఉన్న సాంబార్ రైస్ తినేసి రవలికి ఇడ్లీ తీసుకెళ్దామని చెప్పి వచ్చా. దీపక్ ఆల్రెడీ వచ్చింది, అందుకే నేను ఇంటికి రావాల్సి వచ్చింది అనమాట. ఇంటికి వచ్చి ఇంకా ఫ్రెష్ అయ్యాము, మళ్ళీ ఈవినింగ్ వెళ్ళడం కుదరదు కాబట్టి. సో రవలి కొంచెం మెలకువ వచ్చింది, కొంచెం పెయిన్ తెలియట్లేదు ఇప్పుడు, మత్తుగా ఉంటుంది కాబట్టి. ఇంకా దీపక్క ఇడ్లీ తినిపిస్తుంది. కొన్ని ఒక 1-2 డేస్ కొంచెం నోరు తెరవడానికి మాట్లాడటానికి కొంచెం కష్టంగా ఉంటుంది, ఆ కుట్లు అవి బ్యాండేజ్ అవన్నీ ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి మా మమ్మీ టెన్షన్తో అసలు రాత్రంతా నిద్రే పోలేదు, బాగా హెడేక్గా ఉంది అంటే ఇంకా రమేష్ హాస్పిటల్ దగ్గరలోనే బందర్ రోడ్లో టీ ఉంటే అక్కడికి వెళ్ళామన్నమాట. మాకు ఈవినింగ్ టీ తాగడం చాలా అలవాటు. ఇంకా సాయంత్రము కిరణ్ అండ్ రాజా ఇద్దరు వచ్చారనమాట. టీవీ కూడా ఉంది కదా, అదొక బెనిఫిట్ అనమాట. సో ఇంక ఇక్కడ పవన్ కళ్యాణ్ మూవీ వేస్తున్నారు, ఇంకా ఆ జోష్లో ఉన్నామన్నమాట. రవలికి ఇప్పుడిప్పుడే కొంచెం పెయిన్ తెలుస్తుంది, ఆల్రెడీ ట్యాబ్లెట్స్ ఇచ్చారు, ఎక్కువ పెయిన్ వస్తుంటే ఇంజెక్షన్ కూడా చేశారు. కానీ నిజంగా చెప్తున్నా, అక్కడ ఉన్న డ్యూటీ డాక్టర్స్ కానీ నర్సెస్ కానీ ఎంత సపోర్టివ్ అంటే, ఎంత కేర్ తీసుకుంటున్నారంటే, ఎంత బాగా అనిపించిందో నాకైతే. చాలా బాగా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్కి మధ్య మధ్యలో వచ్చి పెయిన్ వస్తుందా, ఎలా ఉంది ఏంటి అని అడుగుతూనే ఉన్నారు. సో అది ఇక్కడైతే ఇంకా టిఫిన్ తీసుకొద్దామని చెప్పి మేమైతే బయటికి వెళ్తున్నాం అనమాట. యాక్చువల్గా ప్రాసెస్ అంతా మంచిగానే జరిగింది, సర్జరీ అదంతా బాగా జరిగింది. ఇంకా మేము టిఫిన్ తీసుకొచ్చేసి పడుకుని పోయాము, బాగా నీరసం వచ్చేసింది, టైర్డ్ అయిపోయాము. ఇంక అందుకే నేను ఏం రికార్డ్ చేయలేదు. రవలి కూడా మత్తుగా ఉంది కదా, అందుకే పడుకుని పోయింది. ఇప్పుడైతే దాని నెక్స్ట్ డే, ఇది సర్జరీ అయిన నెక్స్ట్ డే డిశ్చార్జ్ చేస్తున్నారనమాట. కొంచెం పెయిన్ అదంతా తగ్గింది, పర్వాలేదు అని ఇంకా 2 డేస్ అయిపోయింది కదా, సో డిశ్చార్జ్ చేస్తున్నారు. ఇక్కడ ఫార్మాలిటీస్ అన్నీ నేను క్లియర్ చేస్తున్నా, ఇన్సూరెన్స్ కాబట్టి ఇన్సూరెన్స్ నుంచి అప్రూవల్ వచ్చేదాకా మనం హాస్పిటల్లోనే ఉంచుతారు. వన్స్ బిల్ చేసేసి ఇన్సూరెన్స్ నుంచి అప్రూవల్ వచ్చిన తర్వాత మనకి క్లియరెన్స్ రిసిప్ట్ అయితే ఇస్తారు. సో ఆ రిసిప్ట్ తీసుకొని మనం చేసేసుకోవడమే. సో ఇంకా క్లియరెన్స్ తీసుకున్నాకైతే బయలుదేరిపోయాం అనమాట. మమ్మీ రవలి ఆటోలో వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే ఫ్లాట్కి వచ్చి రెడీ అయ్యి కొంచెం ఫ్రెష్ అయ్యి వెళ్దాం అనుకున్నాం. టోటల్గా 84,000 ఎంతో అయింది. 79,000 ఇన్సూరెన్స్ అమౌంట్ వచ్చింది. ఇంకో 5,000 అలా హాస్పిటల్ డిస్కౌంట్ ఇచ్చిందనమాట. 1 రూపీ కూడా పే చేయలేదు. టాబ్లెట్స్ కూడా తీసుకొని వచ్చాము. సో అది ఇప్పుడైతే మేము ఫ్లాట్కి వచ్చేసాం. ఇల్లంతా చెత్త చెత్తగా ఉంది. ముందు నాకు ఎంత చిరాగ్గా ఉందంటే అదొక కైండ్ ఆఫ్ స్మెల్ వస్తుందన్నమాట. అందుకే రాగానే ఆయిల్ పెట్టేసుకొని హెడ్ బాత్ చేద్దామని అనుకుంటున్నా. ఇక్కడ నేను మీతో అదే మాట్లాడుతున్నా, బాగా డిస్టర్బెన్స్గా ఉందని చెప్పి వాయిస్ అనేది తీసేసాను. ఫస్ట్ అయితే రాగానే ఇల్లు సర్దేసి ఇల్లు ఊడ్చేసాను, తడిగుడ్డ పెట్టేసి కొంచెం దీపారాధన చేసుకున్నాం, ఒక పాజిటివ్ వైబ్ వస్తుందని చెప్పి హెడ్ బాత్ చేసి ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈరోజు నైట్ అక్కడే పడుకుంటాను నేను. సో ఇంకా ఆ ఇంట్లో అవన్నీ సర్దేసింది మా మమ్మీ, ఆల్రెడీ హాస్పిటల్ నుంచి తీసుకొచ్చింది. ఇంకా టిఫిన్ తీసుకొని వెళ్ళడమే నేను. నెక్స్ట్ డే ఎలాగో దీపక్క వస్తుంది, ఇంకా అక్కడే ఉంటుంది అనమాట. మీలో చాలామంది రవలి గురించి అడిగారు, జాగ్రత్తగా చూసుకోమన్నారు. చాలా చాలా thanks మీ అందరి బ్లెస్సింగ్స్కి. అంతే ఈ వీడియో. హోప్ మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ హెల్ప్ అయి ఉంటుంది. అంతే వీడియో. Bye bye.